కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం ఉత్తర కంచి గ్రామంలో ఎస్బీఐ బ్యాంకులో భారీ చోరీ. ప్రస్తుత వివరాలు: సుమారు 50 లక్షల రూపాయల నగదు, 50 లక్షల రూపాయలు విలువ చేసే బంగారం ఆభరణాలు చోరీకి పాల్పడ్డాయని కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మీడియాకు వెల్లడించారు. ఈ యొక్క ఘటనపై వెంటనే స్పందించి కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, అదేవిధంగా డీఎస్పీ లతాకుమారి, ప్రత్తిపాడు, ఏలేశ్వరం, కిర్లంపూడి పోలీస్ సిబ్బంది మొత్తం ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఈ యొక్క ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
అందరూ గుడ్ ఈవినింగ్. సో మనకి ఇక్కడ ఉత్తరకాశీ విలేజ్లో ప్రతిపాడు మండలంలో ఈరోజు మనకి థెఫ్ట్ ఒకటి, స్పెషల్ గ్రేవ్ థెఫ్ట్ అంటాము. సో అది థెఫ్ట్ జరగడం జరిగింది. సో మనకి ఇనిషియల్ ఇన్పుట్ ప్రకారము కొంతమంది వచ్చి వెనక బ్యాంక్కి వెనక విండోని గ్యాస్ సిలిండర్ వాడారు. Gas cylinder plus welding, welding plus gas cylinder use చేసుకొని వెనక విండో వైపు ఎంటర్ అయ్యి మన ఎక్కడ మన ఐరన్ చెస్ట్ ఉందో అదిని కట్ చేసేసి దొంగతనం చేయడం జరిగింది. ఇది మనం property worth around 70 to 75 lakhs worth property ఇప్పుడు మిస్ అయినట్టు మనకి ఇనిషియల్ ఇన్పుట్ తెలుస్తుంది. ఇంకా ప్రాపర్గా అకౌంట్ ఫర్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్ వాల్యూ అనేది మనకి తెలుస్తాయి. దీనిపైన మనకి స్పెషల్ టీమ్స్ ఫామ్ చేస్తాము. ఎంత త్వరగా ఈ అఫెన్స్ డిటెక్ట్ చేయగలుగుతామో డిటెక్ట్ చేస్తాము. మీ వైపు.